నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురువుగారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి గురుగారు.
ఎస్ మేడం, ఇది మనం ఎప్పటి నుంచో ఇస్తున్నాం. ఇది మనం కంటిన్యూగా ఇవ్వాలని డిసైడ్ అయిపోయాము. 699 రూపాయలతో మీకు జన్మకుండలి రిపోర్ట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. దీంట్లో డీకోడ్ చేసేది వచ్చేసి మనకి మీ పేరు ఎలా ఉంది మామూలుగా, తర్వాత వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు లక్కీ నెంబర్, శత్రు నెంబర్లు ఇవి ఎలా ఉన్నాయి, తర్వాత మీకు మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, మీరు వాడుతుంది ఎన్ని ఉంటే అన్ని ఇవ్వచ్చు, అన్నింటిని డీకోడ్ చేసి ఇస్తున్నాం. తర్వాత మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉంది, అంటే మీరు బాగా శ్రమించి సంపాదించిన డబ్బుల ద్వారా ఆపరేట్ అవుతున్న మీ బ్యాంక్ అకౌంట్ మీకు సపోర్టెడ్గా ఉందా లేదా, సో అది మీకు ఎలా, అది కనెక్టెడ్గా లేకపోతే మీకు ప్రాబ్లం అవుతుంది.
ఉందా లేదా,
సో దాన్ని కూడా వెరిఫై చేయడం అనేది జరుగుతుంది, డీకోడ్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేసి వెహికల్ నెంబర్. ఇంత జరిగిన తర్వాత మీరు ప్రయాణం చేసే వెహికల్ సరిగా లేదనుకోండి, మీకు ఎక్కడ అవరోధాలు ఏర్పడుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు, కింద పడుతున్నారు, లేస్తున్నారు, అంటే ఊరికే యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. సో అలా ఎలా ఉంది ఆ వెహికల్ యొక్క కాల్కులేషన్స్ ప్రకారం దాన్ని డీకోడ్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చి ఫైనల్లీ మీకు మ్యారేజ్ డేట్, ఇది కూడా మీకు ఎలా ఉంది అంటే ఇంత బిజీ లైఫ్లో ఇవన్నీ మనం అసలు గుర్తించాం, ఏదో పరిగెడతా ఉంటాం. కానీ ఒక్కసారి మనం 5 minutes time కేటాయించుకొని ఇవన్నీ చెక్ చేసుకున్నాం అనుకోండి, ఒక కన్క్లూజన్ వచ్చేస్తుంది. ఓహో, ఈ నెంబర్ నేను వాడాలి, సో ఈ బ్యాంక్ అకౌంట్ నెంబర్ నాకు సరిగా లేదు, ఇది ఇంకోటి వాడాలి. ఇప్పుడు చాలామంది lucky bank account number తీసుకుంటున్నారు, చాలా అద్భుతం అనమాట. సో ఇప్పుడు కూడా నేను జస్ట్ కరీంనగర్కి 3 నెంబర్లు ఇవ్వటం అనేది జరిగింది HDFC బ్యాంక్కి. అంటే మన అకౌంట్ సరిగ్గా లేకపోతే దాన్ని మనం సరిగ్గా ఆపరేట్ చేయలేము. వాస్తవంగా మీరు ఎన్ని డబ్బులు డిపాజిట్ చేయండి, తెల్లారి తలక మళ్ళీ అవి ఎటో ఒకవైపు మీరే పంపించేస్తారు, జీరో అయిపోద్ది అకౌంట్.
అవును.
సో ఎందుకు జరుగుతుంది ఇలా అని ఎప్పుడు ఏ కోణాన్ని ఆలోచించారు చాలామంది. సో ఒక్కసారి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చెక్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. సో తర్వాత మ్యారేజ్ డేట్, ఎస్ చెప్పండి చెప్పండి.
న్యూమరాలజిస్ట్ కోర్స్ కూడా ఒకటి మీరు మొదలు పెట్టారు కదా, దాని గురించి.
ఎస్ మేడం, ఎస్. ఇప్పుడు అది కూడా మనకి అందుబాటులో ఉంది, చాలా లీస్ట్ రేట్తో 24,999కి మనం ఫుల్ కోర్స్ మనం కంప్లీట్గా ఇస్తున్నాం. ఓన్లీ ఆన్లైన్ జూమ్ అనమాట. సో జూమ్ ద్వారా ఇది నేర్చుకోవచ్చు మీరు. 1 lakh నుంచి 1.5 lakh సంపాదించుకొని సోర్స్ ఉన్న కోర్స్. అంటే ఇప్పుడు బాగా అంటే ప్రపంచం మొత్తం కూడా న్యూమరాలజీని పాటిస్తుంది. ఇతర దేశాలలో కూడా మనం అంటే చాలామంది మూఢనమ్మకాలు అంటారు, కానీ అభివృద్ధి చెందిన దేశాలు కూడా న్యూమరాలజీని పట్టుకొని ప్రయాణం చేస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ కోర్సు నేర్చుకుంటే మీకు అద్భుతంగా అవకాశాలు ఉంటాయి. ఇంకా స్త్రీలు దీంట్లో బాగా ఎక్కువ దీన్ని గెయిన్ చేస్తానికి అవకాశం ఉన్న కోర్సు ఇది. మీరు ప్యాసివ్ ఇన్కమ్ కింద పెట్టుకోవచ్చు, స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు, మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిర్ణయం తీసుకోండి, చాలా బాగుంటుంది.
ఓకే
Yes
okay గురుగారు, thank you.
yes
గురుగారు, కరుంగలి మాల అంటే తెలియని వాళ్ళే లేరు అసలు నాకు తెలిసి.
<laughs> yes yes yes
so అసలు అది ఎవరు యూజ్ చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అది ధరిస్తే ఏదో అద్భుతాలు జరుగుతాయి అని అంటున్నారు, అది నిజమేనా గురుగారు?
yes yes 110% నిజం. ఇది చాలామంది, నేను కూడా నేను వేర్ చేసిన దాకా కూడా నాకు దాని గురించి తెలవలే. వాస్తవంగా
దాన్ని వేసుకుంటే కొన్ని నియమాలు పాటించాలి అని అంటున్నారు.
పెద్ద నియమాలు ఏముండవు. కరుంగలి మాల వేసుకున్నప్పుడు, ఇవి కరుంగలి మాల కానీ మీరు రుద్రాక్ష వేసుకున్నా కూడా అది మీ శరీర భాగంలో భాగం అయిపోతుంది. ఎందుకంటే దాని గురించి పెద్దగా మీరు హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కరుంగలి మాల అనేది చాలా పవిత్రంగా చాలామంది పెద్ద పెద్ద బిగ్ స్టార్స్ వేసుకుంటూ ఉంటారు దాన్ని. సో ఇది ఏమవుతుందో మానసిక థింకింగ్ లెవెల్స్ని ఇది బాగా ఇంక్రీజ్ చేసేస్తుంది.
అవును.
ప్రశాంతత అనేది ఫస్ట్ నెలకొల్పుతుంది. మీరు వ్యాపారం చేస్తూ ఉంటారు, ఏదో జరుగుతుంది మీకు తెలవకుండానే లాస్ వచ్చి కూర్చుంటుంది. ఎందుకు లాస్ వచ్చిందో మీకు అర్థం కాదు. మీ మనసులో ఒక రకమైన ఆలోచనలు నెగిటివ్ వైపు డైవర్ట్ చేస్తూ ఉంటాయి, దేని మీద స్థిరస్థ ఉండదు.
కరుంగలి మాల అంటేనే చాలా ట్రెండింగ్లో ఉంది గురుగారు, ప్రతి ఒక్కరూ దాన్ని సేల్ చేస్తున్నారు.
Yes yes and yes yes trending.
So అది అంటే డూప్లికేటా లేదా మంచిదా, అసలు ఎక్కడ కొనుక్కోవాలి, ఎవరి దగ్గర కొనుక్కోవాలి అన్న క్లారిటీ ఎవరికి లేదు.
ఇక్కడే మనం ఇక్కడే మనం <laughs> ఎస్ ఎస్
అవి కరుంగలి మాలలు కొన్ని డిఫరెంట్లో కూడా ఉన్నాయి, డిఫరెంట్గా కూడా ఉన్నాయి.
అవును అవును అవును
సో అసలు మాకు చూపించండి, అసలు ఎవరి దగ్గర కొనాలి, ఎలా ఉంటే కొనాలి?
ఎస్ మేడం, ఇది ఒరిజినల్గా మనం తమిళనాడు నుంచి చాలా పెద్ద గురువుల దగ్గర నుంచి మనం వీటిని తీసుకొస్తా ఉంటాం. డైరెక్ట్ టెంపుల్ దగ్గర నుంచి మనకి అక్కడ నుంచి మనకి సప్లై ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. మామూలు రేంజ్లోనే ప్రతి సామాన్యుడు కూడా దీన్ని వేసుకోవాలి అనే ఉద్దేశంతో మనం చాలా లీస్ట్ కడుతుంది. ఎక్కువ 6 mm అనే వేసుకోవాలి మనం. మీరు ఎక్కువ ఎంఎంను ప్రిపేర్ చేయకూడదు, లా ఉండాలి అనే ప్రిపరేషన్స్కి వెళ్ళకూడదు. ఎప్పుడు 6 mmలోనే, ఇది 6 mm, నేను యూజ్ చేస్తుంది కూడా 6 mm. 6 mm వేసుకున్నప్పుడు ఏంటంటే ఇది మనకి అనుకోకుండా మనీ ఫ్లోకి సంబంధించిన కనెక్టివిటీ కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే న్యూమరాలజీలో 6వ నెంబర్ శుక్రాచార్యుడు నెంబర్, హైయెస్ట్ పోర్ట్ఫోలియో ఉన్న నెంబర్ ఇన్ న్యూమరాలజీ. సో డబ్బులు, సంపద, అష్టైశ్వర్యాలు, ఆనందాలు సిద్ధించాలంటే కూడా 6వ నెంబర్కి బాగా ప్రియారిటీ ఇస్తాం మనం న్యూమరాలజీలో. సో ఇక్కడ కూడా మనం ఈ నెంబర్నే కనెక్టెడ్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం దూసుకుపోవచ్చుగా. డబ్బులకు సంబంధించిన లైన్స్ మొత్తం ఓపెన్ అయిపోతాయి కదా. దానికోసమని కరుంగలి మాల కూడా 6 mmలోనే యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ మాల మీకు ఒక మానసిక స్థైర్యాన్ని కల్పిస్తుంది అనడం వల్ల ఎలాంటి సందేహం లేదు. దీన్ని యూజ్ చేయొచ్చు. కాకపోతే మీరు అన్నట్టుగా ఇప్పుడు అంతా ట్రెండింగ్ బాగా కొనండి కొనండి అని చెప్పి ఇది బాగా బాగా ఫోర్స్ చేస్తూ ఉంటారు. దీంట్లోనే మనకి డూప్లికేట్ జనరేట్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్ని మనం క్యాచ్ చేయాలి. ఎందుకంటే దీనికి ఎవరో సర్టిఫికెట్ ఇచ్చేది, ఎవరో ముద్ర గుద్దేది ఏం లేదు. సో మనకు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ జెన్యునిటీని మనం చూసుకోవాలి. మనం ఎప్పటి నుంచో కిరణ్ టీవీలో ఉన్నాం, ఏది చేసినా మనం జెన్యునిటీగానే చేసాం, ఎక్కడ కూడా మనం సీటింగ్ అనేది చేయలే. కాబట్టి
మళ్ళీ ఈ మాలను ధరిస్తే ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి గురుగారు?
మంచి మంచి ఉపయోగాలు కలుగుతాయి. ఏదైతే మీకు కలగలేదు ఇప్పటివరకు అన్నీ కలుగుతాయి. అష్టైశ్వర్యాలు, ఆనందాలు, సంబంధాలు, బంధాలు అన్నీ బలంగా తయారైపోతాయి. మీరు ఏది అనుకున్నా కూడా జరిగి తీరుతుంది. అంటే దృఢ సంకల్పం కూడా మీ మైండ్లో క్రియేట్ అవుతుంది. సో ఏదనుకుంటే అది చేయగలిగే సత్తా వస్తుంది మీకు. సో మానసికంగా అది మీ వెంట ఏదో శక్తి ఉంది అనిపిస్తుంది. నాకు కలిగింది అది, ఆ ఫీలింగ్. నేను వేరు చేస్తున్నా కాబట్టి నాకు కలిగింది, మీకు కూడా కలగటానికి ఆస్కారం ఉంది. సో కాబట్టి మనం కూడా పెద్ద గురువుల దగ్గర నుంచి దీన్ని మనం తీసుకుంటున్నాం కాబట్టి మీకు కూడా మంచిగా జరుగుతుంది. అక్కడ కూడా వాళ్ళు తదాస్తు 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 అని పరిశుభ్రతతో మీకు ఇస్తా ఉంటారు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. మనం దీన్ని డైరెక్ట్గా పోస్టల్ ద్వారా వీళ్ళకి డెలివరీ చేసేస్తాం.
డైరెక్ట్ పోస్టల్ ఎవరైతే కావాలో దానికి మీరు ఎంక్వైరీ చేయొచ్చు, కింద స్క్రోల్ నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు, దాని కాస్ట్ అది చెప్తాం. దాన్ని మీరు పే చేయగానే మీరు స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఇమీడియట్గా మీకు బై డిటిడిసి కొరియర్ ఏదైనా ఒక కొరియర్లో మీకు మీ ఇంటి దగ్గర చేరుకోవడానికి కాస్ట్ మారుమూల ప్రాంతంలో ఉన్నా. సో మనం ఇంకా చాలా మాలలు కూడా మనం పంపిస్తున్నాం, బిజినెస్ మాల పంపిస్తున్నాం, తర్వాత ఆల్ నెంబర్ మిస్సింగ్ మాల పంపిస్తున్నాం, ప్రతిదీ కూడా మనం ఇస్తున్నాం. సో ఇది మీకు ఎప్పుడైనా చాలా ఉపయోగపడే కరుంగలి మాల. చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ దీన్ని అంటే మరి వాళ్ళకి తెలియదా? ఇప్పుడు మనం అనుకున్నాం అనుకోండి, ఇదేదో మూఢనమ్మకం, మీరు ఏదో చెప్తారండి, మీరు ఏదో చెప్తారు గురుగారు అనొచ్చు. కానీ సెలబ్రిటీస్ కోటీశ్వర్లు వాళ్ళు ఎందుకు వాడుతున్నారు? డబ్బుల కోసం కాదు, మానసిక ప్రశాంతత కోసం. ఇదన్నీ ప్రసాదిస్తుందని చెప్పాం కదా. ఇప్పుడు ధనుష్ ఉన్నాడు, రజనీకాంత్ గారి అల్లుడు ఉన్నాడు, ప్రస్తుతం వాళ్ళకి డైవర్స్ అది అయిపోయిన తర్వాత కూడా అలాంటి సందర్భంలో బాగా టెన్షన్ అవుతున్నప్పుడు ఇది వాళ్ళని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది, బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది, ఉద్రేకపడకుండా, తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది.
ఓకే ఓకే.
ఏమన్నంటే ఏదో నేనున్నాను, వెయిట్ వెయిట్ వెయిట్, నేనున్నాను వెయిట్ అన్నట్టుగా. సో ప్రతి దాంట్లో కూడా మీరు అష్టైశ్వర్యాలు కావచ్చు, ఆనందాలు కావచ్చు, భోగభాగ్యాలు కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, దేన్నినైనా బ్యాలెన్స్డ్గా మీరు చేసుకోవాలనే ఇంటెన్షన్ ఉంది మీకు, అన్నీ సమకూర్చుకోవాలి, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలంటే మాత్రం karungali mala it is support, that's it. ఎందుకని నేను అనుభవిస్తున్నాను, I balanced my self, అందుకని నేను చెప్తున్నా మీకు. అంత రికమెండెడ్ ఎందుకు చేస్తున్నానంటే స్వయంగా నేను అనుభవించి తీరినా కాబట్టి. అది ఇప్పుడు ఏదో వేసుకోండి వేసుకొని చెప్పేది బిజినెస్ చేసేది వేరే, we are not a business man.
అవును
మనం సపోజ్ మీకు రికమెండ్ చేస్తున్నాం, ఇంట్రెస్ట్ is yours, మనం దాన్ని ఫోర్స్ చేయం, ఇది బిజినెస్ చేసేది కాదు, మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాం, మీరు తీసుకోవచ్చు.
అవును గురుగారు, అంతే.
మన దగ్గర నుంచి అయితే ఇంకా మీకు చాలా వండర్ఫుల్గా ఒరిజినల్ కరుంగల మాల మీకు డెలివరీ అవుతుంది. మీరు టెస్ట్ కూడా చేసుకోవచ్చు, it is original or not అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
తప్పకుండా గురుగారు.
చాలా బాగుంటుంది, అందరూ వాడండి. ఎవరైనా కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నారనుకోండి, రిలేషన్షిప్ డిస్టర్బెన్స్ ఉంటుంది నెంబర్ 1, బిజినెస్ డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎకనామికల్ లో ఉంటే కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది బాగా, ఉద్యోగంలో కూడా కొన్ని అవరోధాలు ఉంటాయి, అక్కడ కూడా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కనుక దీన్ని వేరు చేస్తే మంచి బ్యాలెన్స్డ్ లైఫ్ జీవించడానికి చాలా వండర్ఫుల్గా ఉపయోగపడుతుంది.
ఓకే
బెస్ట్ ఆఫ్ లక్ అందరికీ, కంగ్రాట్స్, తీసుకోండి, చాలా బాగుంటుంది, మీ జీవితం మొత్తం మారిపోతుంది. Yes
okay గురుగారు, కరుంగలి మాల ధరిస్తే దానివల్ల కలిగే ఉపయోగాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
yes, thank you Gayatri, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మాట్లాడాలి లేదా ఆ కరుంగలి మాల కొనాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.